మా బ్రదర్ చనిపోయిన తర్వాత I was very much disturb. ఒక బట్టల షాప్లో బట్టలు మడత పెట్టే పని ఉంది, ఆ పని చేయాలి, నీకు ఒక సిక్స్ థౌజండ్ మంత్లీ వస్తుంది, సో నీ timings morning ten o'clock to night ten o'clock ఉంటుంది అని అన్నాడు. నాతో ఇలా చెయ్యి, ఇలా ఉండు, ఇది ఒక ప్రాసెస్, ఇలా చేయాలి, ఇలా స్టార్ట్ చేయాలి, దీని తర్వాత ఇది ఉంటుంది అని చెప్పిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇక్కడ రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చి నా story, it's not a very routine kind of story అని చెప్పడానికి లేదు, నార్మల్ రెగ్యులర్ స్టోరీ అని చెప్పడానికి లేదు. నన్ను ఈరోజు చాలామంది బయట ఎలా గుర్తిస్తారంటే ఒక సింగర్గా, ఒక మ్యూజిషియన్గా ఇలా గుర్తిస్తారు. ఇలాంటి ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి చాలామంది ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో ఇయర్స్ నుంచి సంగీతం అనేది నేర్చుకుంటూ, చిన్నతనం నుంచి సంగీతాన్ని నేర్చుకుంటూ, ఇది చేసుకుంటూ ఒక జర్నీలోకి అనేది సింగర్ లాగా అవ్వడము, లేకపోతే ఒక మ్యూజిషియన్ లాగా అవ్వడము, ఏదో అవ్వడమో చేస్తారు. So it could be in any profession. So ఎప్పటి నుంచో ఒక పరిణితి చెందుకుంటూ, ఇది చేసుకుంటూ ఒక పొజిషన్కి అని వచ్చి వాళ్ళు ఇది చేసుకుంటారు. సో నాకేంటంటే ఒక సంగీతం అనేదానికి సంగీతం అనేదానికి ఒక డిగ్రీ ఉంటుంది, music is also a study అనేది కూడా తెలియని ఒక ఏరియా, ఒక మ్యూజిక్ కాలేజ్ అనేది కూడా లేని ఒక ప్లేస్. మ్యూజిక్లో ఎగ్జామ్స్ ఉంటాయి, సర్టిఫికెట్స్ ఉంటాయి, అది కూడా ఒక క్వాలిఫికేషన్, దాంట్లో ఒక ఎంఏ అనేది ఉంటుంది, మాస్టర్స్ అనేది ఉంటుంది. ఇదన్నీ ఏమీ తెలియని ఒక ఏరియా. ఆ ఏరియాలో నేను పుట్టి అక్కడి నుంచి ఫర్దర్ స్టడీస్ కోసం నేను హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్కి వచ్చిన తర్వాత చదువుకోవడానికి హైదరాబాద్ వచ్చిన నేను ఈరోజు ఒక ఒక మంచి మ్యూజిషియన్గా, ఒక మంచి సింగర్గా జనాల్లో గుర్తింపు తెచ్చుకొని ఆల్ ఓవర్ ఇండియా ట్రావెల్ చేస్తూ ఎలా నేను ఈ పొజిషన్కి వచ్చానో, that without learning music అనేది ఈరోజు నా స్టోరీ. హైదరాబాద్కి నేను రాకముందు అంటే almost two thousand seven two thousand eight ఆ బిఫోర్ మ్యూజిక్ అంటే చాలామంది చాలామంది సింగర్స్ వీళ్ళందరూ ఏం చెప్తారంటే, నేను చిన్నప్పుడు నేను డబ్బులు పెట్టి సీడీలు కొనుక్కొని సంగీతం నేర్చుకోవడానికి నేను మాకు ఆ స్కోప్ ఉండేది కాదు. సీడీలు కొనుక్కొని, క్యాసెట్లు కొనుక్కొని వాటి కోసం మేము వాటి కోసం డబ్బులు దాచిపెట్టుకొని వాటిని కొని వాటిలో సంగీతాన్ని విని అంత ఇంట్రెస్ట్ మాకు ఉండేది అని చెప్పేవాళ్ళు. కానీ నా లైఫ్లోకి వస్తే I never wanted to become a singer. ఒక మ్యూజిషియన్ అవ్వాలన్నది నాకు ఏనాడు లే లేదు లేకుండింది. ఎందుకంటే నాకేంటి, నే నేనేం చేయాలి, నాకేం కావాలి, నాకేం వచ్చు అనేది నాకు తెలియదు నా లైఫ్లో. ఇలాంటి ఒక పొజిషన్ నుంచి హైదరాబాద్కి వచ్చిన తర్వాత two thousand thirteen till two thousand thirteen నా లైఫ్లో కష్టాలు చెప్పుకోవడానికంటే నా లైఫ్లో కష్టాలే లేవు. ఒక మంచి చైల్డ్హుడ్, ఎట్లా అంటే ఎన్నో కొన్ని వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎట్లయితే సంతోషంగా బతుకుతారో అలాంటి రకమైన ఒక సంతోషంలో నేను బతికాను. After two thousand thirteen suddenly నా బ్రదర్ డెత్ అయింది. సో మా బ్రదర్ చనిపోయిన తర్వాత I was very much disturb. So depress అయిపోయి ఆ టైంలో ఎలాంటి రకమైన ఆలోచన నాకు వచ్చిందంటే, నెక్స్ట్ ఏంటి, ఏం చేయాలి, నేను ఒక పొజిషన్లోకి రావాలి, ఒక రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోవాలి, ఇలాంటి రకమైన ఆలోచన నాకు వచ్చినప్పుడు what can I do, what am what am I up to అనేది నేను ఆలోచించడం మొదలుపెట్టా. అట్లా ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత స్కూల్లో కాలేజ్లో ఉన్నప్పుడు అందరూ చిట్చాట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. నేను యాజ్ యూజువల్ అందరిలాగే నేను ఒక లాస్ట్ బెంచ్ స్టూడెంట్ లాగా ఉండేవాడిని, లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని. ఇదంతా అయిపోయిన తర్వాత క్లాస్ రూమ్లో ఎప్పుడు నేను ఒక గ్యాంగ్స్ మెయింటైన్ చేయడము, క్లాస్లో పది మందితో కలిసి చిట్చాట్ చేయడము, ఇలాంటి కైండ్ ఆఫ్ థింగ్స్ నేను చేసేవాడిని కాదు. అండ్ నాకు అలాంటి కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎప్పుడు ఏదో ఒక థాట్ మైండ్లో రన్ అవుతూ ఉండేది, I have to do something, I have to become something, నేను ఏదో చెయ్యాలి, నా దగ్గర అంత టైం లేదు, తొందరగా ఏదో ప్రూవ్ చేసుకోవాలి, ఏం చేయాలి అనే ఒక గోలే నాకు లేదు. ఎందుకంటే నాకే తెలియదు. At that point of time suddenly ఒక పర్సన్ నా లైఫ్లోకి వచ్చి ఆ పర్సన్ వల్ల నా లోపల ఎక్కడో ఉన్న మ్యూజిక్ అనేది, ఆ పర్సన్ వల్ల ఆ మ్యూజిక్ టాలెంట్ అనేది బయటకు రావడం, స్లోగా నేను ఏదో పాటలు పాడడం, ఆ పాటలు పాడుతూ పది మంది విన్ని విన్న పది విన్న పది మంది నువ్వు ఇక్కడ బాగా పాడుతున్నావు, ఇక్కడ తప్పుగా పాడుతున్నావు, ఇక్కడ కరెక్ట్గా రావట్లేదు అనే అన్న వాళ్ళు ఈ రోజు వరకు ఒక్కరు లేరు. నేను ఏ పాట పాడినా సేమ్ డిట్టో జిరాక్స్ ఒరిజినల్ ఉన్నట్లుంది, అరే సేమ్ సినిమాలో పాడినట్టు పాడుతున్నావు, నువ్వు సంగీతం నేర్చుకున్నావా, చిన్నప్పుడు ఏదైనా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసావా, అందరు ఇలా అడిగిన వాళ్ళే. బట్ నేను దాన్ని అంత పెద్ద సీరియస్గా కూడా తీసుకోలేదు. ఎందుకంటే చాలామంది మనలో ఉన్న ఒక ఒక టాలెంట్ని బయటకు తీసుకొని రావాలి అని మనం అనుకున్నప్పుడు పది మంది కలిసి సపోర్ట్ చేయడానికి వచ్చే వాళ్ళకన్నా పది మంది కలిసి కిందకి లాగాలి అని అనుకునే వాళ్ళే చాలామంది ఉంటారు. మన లైఫ్లో ఎట్లయితే పాలు నీళ్లు కలిపితే హంస నీళ్ళను వదిలిపెట్టి పాలనే తాగుతుందో, ఇలాంటి సమాజంలో చెడు మంచి రెండు కలిసిన సమాజంలో ఎంత చెడు ఉన్నా చెడును మొత్తం పక్కన పెట్టి ఆ మంచిని గ్రహించగలిగితే మనం ఏ స్థాయికి వెళ్ళాలని అనుకున్నామో ఆ స్థాయికి ఖచ్చితంగా చేరుతాం. అలాంటి నమ్మకం ఇదంతా నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఇదై నేను వచ్చిన తర్వాత వీడు ఎలా బతుకుతాడు, అరే వీడు వీడు రేపు ఏం చేయగలుగుతాడు, కనీసం ఒక పది విషయాలు కూడా గుర్తుపెట్టుకోలేడు, వీడు వీడి గురించే బాధపడుతున్నా అన్న నా తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళకి నా గురించి దిగులే లేదు. సో ఇలా ఇదైన నా జర్నీ అలా స్టార్ట్ చేసుకొని ఎవ్రీ ఎవ్రీ ఫైవ్ సిక్స్ మంత్స్కి ఒకసారి, ఐదారు ఐదారు నెలలకు ఒకసారి మ్యూజిక్ని సంబంధం లేకుండా నా లైఫ్లో ఎక్కడి నుంచో మ్యూజిక్ రావడం, దాన్ని నేను గ్రహించకుండా దాన్ని నేను గ్రహించకుండా వేరే ఏదో డైవర్షన్లోకి నేను మళ్ళీ వెళ్ళిపోవడం, లేదు I have to finish my studies, నేను చదువు చదువుకొని ఓ twenty thousand twenty fifteen thousand twenty thousand twenty five thousand job ఒకటి చేసుకుంటే సెట్ అయిపోతుంది ఆ పోనీలే అనే ఒక regular format kind of mind set ఆ టైంలో ఉండింది. ఎందుకంటే ఒక ప్రేరేపణ, ఒక పుష్ అనేది ఎప్పుడు ఎక్కడి నుంచి రాలేదు, ఎప్పుడు ఎవరు ఇవ్వాలన్నది కూడా నేను అనుకోలేదు.
ఇలా ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి నా లైఫ్లో అప్పటి వరకు నేను చూడని వ్యక్తులు, సంబంధం లేని వ్యక్తులు మ్యూజిక్ని నా లైఫ్లోకి తీసుకొని రావడం వల్ల ఒక వన్ ఫైన్ డే నేను ఒకటి గ్రహించాను. ఏంటంటే this universe is trying to trying to tell me something. So నేను ఎందుకు అది వినకూడదు? మేబీ నేను ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేద్దామని అనుకుని వెళ్తున్న ప్రతిసారి మ్యూజికే ఎందుకు నాకు ఎదురుపడుతుంది? మేబీ నేను దీంట్లో ఏమన్నా అవుతానా, ఏమన్నా చేయగలనా, మేబీ ఇదే నా డెస్టినీలో ఉందా అనే ఒక ఆలోచన నాకు కలిగి, సరే why can't we give a try అని చెప్పేసి ఆ మ్యూజిక్ని నేర్చుకుందామన్న ప్రాసెస్లోకి వెళ్ళినప్పుడు చాలామంది నాతో అన్నది ఏంటంటే, if you want to become a singer, నువ్వు పుట్టినప్పటి నుంచే పాటలు పాడుతూ ఉండాలి, నువ్వు నీకు మాటలు రానప్పటి నుంచే నువ్వు పాటలు పాడడం స్టార్ట్ చేయాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇరవై ఏళ్ళు నేర్చుకొని మేమే ఏం చేయలేదు, నువ్వు అసలు ఏం నేర్చుకోకుండా నువ్వేం చేయగలుగుతావు అన్న వాళ్ళు ఉన్నారు. బయట వాళ్ళది పక్కన పెడితే పాటలు పాడి ఏం చేస్తారో గుడిమెట్ల మీద అడుక్కుంటావా అని నా సొంత వ్యక్తులు అన్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఇవన్నీ చూసుకుంటూ ఇది చేసుకుంటూ చాలా డిమోటివేట్ అయిపోయేవాడు నా టైంలో. ఎందుకంటే నాతో ఇలా చెయ్యి, ఇలా ఉండు, ఇది ఒక ప్రాసెస్, ఇలా చేయాలి, ఇలా స్టార్ట్ చేయాలి, దీని తర్వాత ఇది ఉంటుంది అని చెప్పిన వాళ్ళు ఎవ్వరు లేరు. సో నన్ను నేనే గైడ్ చేసుకుంటూ రావాలి, నాకు దీంట్లో ఎటువంటి అవగాహన లేదు. ఆ టైంలో నేను డిగ్రీ పర్సీవ్ చేస్తున్న టైంలో వన్ ఆఫ్ my friends నాకు ఏం సజెస్ట్ చేసినంటే, why can't you do a part time job అని అన్నాడు. పార్ట్ టైం జాబ్ చేద్దామని అనుకోండి, వాడేదో నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన జాబ్ ఏదో చెప్తాడు, సరే అది చేసుకుంటూ ఇది చేసుకుందాంలే అంటే, వాడు ఒక బట్టల షాప్లో బట్టలు మడత పెట్టే పని ఉంది, ఆ పని చేయాలి, నీకు ఒక సిక్స్ థౌజండ్ మంత్లీ వస్తుంది, సో నీ timings morning ten o'clock to night ten o'clock ఉంటుంది అని అన్నాడు. ఎక్కడి నుంచి సపోర్ట్ లేదు, నేను ఒక మ్యూజిక్ నేర్చుకోవాలి, నేర్చుకోవాలి అంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే ఇంట్లో ఇచ్చేలాంటి పరిస్థితి లేదు. సో ఎలా ఖచ్చితంగా నేనే ఏదో ఒకటి చేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి మ్యూజిక్ నేర్చుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఆ టైంలో నేను ఏం డిసైడ్ అయ్యానంటే, ఓకే ఈరోజు నేను ఈ పని చేయొచ్చు, కానీ లైఫ్ లాంగ్ ఇదే పని చేయడం అయితే నా నా మోటో కాదు, ఈ పని చేస్తూ ఆ పనిలో ఇన్వెస్ట్ చేసుకుందాం అని అనుకోని ఆ బట్టల షాప్లో నేను జాయిన్ అయ్యి ఆ బట్టల షాప్లో ఆ వర్క్ చేస్తూ ఆ బట్టల షాప్ ఓనర్కి నేను ఒక మాట ఏం చెప్పానంటే, ఇక్కడికి వచ్చి బట్టలు ఇవన్నీ చేసుకోవడం అనేది నా మోటో కాదు, నాకు వేరే గోల్ ఉంది, ఆ గోల్ కోసం నేను ఇది చేస్తున్నా, దానికి సపోర్ట్ కోసం నేను ఇది చేస్తున్నా, మీరు ఒక పని చేయండి, నాకు మీరు ఫైవ్ థౌసండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నా ఫీజు నాకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది మంత్లీ, నాకు మీరు త్రీ థౌసండ్ ఇవ్వండి, నేను I will come by twelve o'clock, I will leave by nine o'clock అని చెప్పి వాళ్ళకి చెప్పాను. సో ఆయన కూడా ఏంటంటే నాకు ఆ టైంలో అప్పుడున్న టైంలో he supported me. ఏంటంటే ఓకే ఏదో చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే తనకు కూడా మ్యూజిక్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది కాబట్టి. అలా నేను క్లాసెస్కి వెళ్తూ four years of certificate syllabus I completed it in seven months. మా మ్యూజిక్ సార్ కూడా ఎట్లంటే ఆ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ఎంతోమంది వాళ్ళందరికీ నన్ను తీసుకెళ్ళి పరిచయం చేస్తారు. ఫస్ట్ ఒక అబ్బాయి ఉన్నాడు, అసలు సేమ్ డిట్టో సినిమాలో ఎట్లున్నదో అట్లే పాడతాడు, ఇట్లా విని పాడేస్తాడు, మీరు వినండి అని చెప్పేసి తీసుకొచ్చి ఇట్లా చూపించేవాడు. అక్కడ నాకు ఇంకా చాలా motivation అనేది కలిగింది. ఇలాంటి పాయింట్ ఆఫ్ టైంలో నాకు ఇదే మ్యూజిక్ ఫీల్డ్లో నేను నిలబడడానికి ఒక అవకాశం కోసం ఎతుకుతున్న టైంలో ఏదో చేయాలి అని చెప్పేసి అనుకున్నాం. సరే సినిమాల్లోకి వెళ్ళాలంటే సరే సినిమాలు వస్తాయి, రోజు ఒక సినిమాలో పాట వస్తుందా? రాదు. సరే నెలకు ఒక పాట వస్తుందా? రాదు. దీంట్లోనే ఏదో చేయాలని చెప్పి నేను ఒకటి ఒక సేఫ్ సైడ్గా నేను డిసైడ్ అయ్యి నేను ఇది చేసుకుంది ఏంటంటే, మనము ఇది చేద్దాం, దీనికి ప్యారలల్గా ఇంకొకటి పక్కన పెట్టుకొని ఇప్పుడు లైవ్ షోస్ ఉంటాయి, మ్యూజిక్ టీచర్గా వర్క్ చేయొచ్చు, బట్ ఏది చేసినా మ్యూజిక్ రిలేటెడ్గా చేయాలి అని నేను డిసైడ్ అయ్యి ఇది చేసుకున్న తర్వాత నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. తను ఒక యోగా మాస్టర్. తను పరిచయం అయిన తర్వాత తన ద్వారా నాకు ఇంకొక గిటారిస్ట్ పరిచయం అయ్యాడు. So from there my journey my journey has been started. అక్కడ నుంచి టిల్ టూ థౌజండ్ సెవెంటీన్ ఒక ఆరు రూపాయలు పెట్టి టీ కొనుక్కొని తాగేలాంటి పరిస్థితి లేకుండా ఉన్నప్పటి నుంచి today I won't say that నేను ఎక్కడికైతే వెళ్ళాలి అని నా గోల్స్ పెట్టుకున్నానో అక్కడికి వెళ్ళిపోయానని చెప్పను. బట్ నేను ఎక్కడైతే ఏం చేస్తున్నానో అక్కడికి నేను అట్లీస్ట్ ఒక టూ త్రీ స్టెప్స్ అయితే ఇప్పుడు ఉన్నా. ఒక నాలుగేళ్ల క్రితం ఒక స్టూడియోకి నేను వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు యూసఫ్గూడ నుంచి యూసఫ్గూడ నుంచి స్ట్రైట్ అవే మా క్లాక్ టవర్ వరకు fifteen to twelve to fifteen kilometers రోడ్లో నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రిటర్న్ ఇంటికి వచ్చేవాడిని. ఒక జస్ట్ ఒక స్టూడియో ఎలా ఉంటుంది, ఆ స్టూడియో అంబియన్స్ ఎలా ఉంటుంది, ఏం నేర్చుకోవచ్చు మనం స్టూడియోలో అని తెలుసుకోవడం కోసమే, ఒక వర్క్ చేయడానికి కూడా కాదు. అట్లాంటి పొజిషన్ నుంచి టుడే ఏం సాధించామంటే, నేను ఇంత సంపాదిస్తున్నా కాబట్టి నేను ఏదో సాధించాను నేను చెప్పను. సాధించడం అంటే ఓన్లీ డబ్బులు సంపాదించడం అని నేను చెప్పను. ఒక సాధించడం అంటే ఒకటి అవ్వాలి అని నీలో ఉన్న తపనని అది నువ్వు అయ్యి పది మందికి ప్రూవ్ చేయడం అనేదే ఒక సక్సెస్ అని నేను నమ్ముతాను. అదేవిధంగా చూసుకుంటే నాలుగు సంవత్సరాల క్రితం ఒక ఆరు రూపాయలు పెట్టి ఛాయ్ తా ఒక ఛాయ్ తాగి ఒక ఇద్దరికి ఛాయ్ తాగడం పక్కన పెడితే నేను ఛాయ్ తాగ నేను ఛాయ్ తాగడానికి ఒక ఆరు రూపాయలు పెట్టి ఒక ఛాయ్ కొనుక్కోలేని పరిస్థితి నుంచి ఈరోజు per day I earn two to two point five lakhs for one show. అట్లా నేను మంత్లీ ఎట్లా లేదన్నా ఫిఫ్టీన్ టు ట్వంటీ షోస్ చేస్తాను. సో ఆ జర్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగిపోవడం కాదు. I travel all over India ఇలాంటి షోస్ చేయడానికి. I do a lot of concerts. హిందీయే రాని నాకు, ఒక రెండు పదాలు హిందీలో మాట్లాడడానికి మాట్లాడడానికి రాని నాకు హిందీలో నేను for every show I sing almost like one fifty songs one fifty songs నేను ఒక షోలో పర్ఫామ్ చేస్తాను without even seeing the lyrics. ఇక్కడ ఏంటంటే ఏదో కష్టపడి ఏదో ఇది చేసి పది మంది వచ్చి మనల్ని ప్రోత్సహించి మనం ఇది చేసుకొని ఎవరో మనల్ని ఎవరిదో సపోర్ట్ మనకు కావాలి, ఎవరిదో సపోర్ట్ మనకు కావాలి, ఎవరో మనకి ఏదో చెప్పాలి అని మనం అక్కడే నిలబడి ఉండిపోకుండా ఏది కావాలో అది మనం గ్రహించి మనం తెలుసుకొని మనమే ఒక అడుగు ముందుకేస్తే ఆ యూనివర్స్ అనేది కూడా మనల్ని ముందుకు పుష్ చేయడానికి చాలా సపోర్ట్ చేస్తుంది. ఇది ఒకటే నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తా. అందరికీ చెప్పాలనుకునేది కూడా ఇది ఒకటే. ఏంటంటే ఒకప్పుడు ఒక పాత సేయింగ్ ఉండేది, ఎట్లంటే ఎవరినో నువ్వు బలంగా ప్రేమిస్తున్నావు అంటే గట్టిగా కోరుకో, ప్రపంచమంతా ఒకటే నిన్ను కలుపుతుంది అని అంటారు. అది ఒట్టి ప్రేమకే వర్తించదు. ఈవెన్ మనం కూడా ఈ ఈ ప్రపంచంలో ఒక పార్టే, పంచభూతాల్లో మనం కూడా ఒక పార్టే, మన శరీరం కూడా ఒక పార్టే. ఎప్పుడు యూనివర్స్లో మనం ఇంటర్ లింక్ అయ్యే ఉన్నాం. Thank you so much Josh Talks for inviting me here.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.